రామగుండం ముప్పై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీర్ ఫజల్ బేగ్ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆశీర్వాదంతో డివిజన్ నుండి ఎన్నికల బరిలో నిలిచిన ఫజల్ పార్టీ శ్రేణులు, మద్దతుదారులతో కలిసి సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను, స్థానిక ఎమ్మెల్యే చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను గడప గడపకు వివరిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. హస్తం గుర్తుపై ఓటు వేసి అభివృద్ధికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రచారం సందర్భంగా ఫజల్ మాట్లాడుతూ ప్రజల నుండి తనకు అపూర్వ ఆదరణ లభిస్తుందని అన్నారు. డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముప్పై ఏడో డివిజన్ ప్రజలకు నమస్కారం. గత వారం రోజుల నుండి నేను ప్రచారం చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. గడప గడపకు వెళ్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని అడుగుతా ఉన్నాను. అధికార పార్టీకి ఓటేద్దాం, అభివృద్ధికి బాట వేద్దామనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. గత రెండు సంవత్సరాల నుండి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన వార్డులో ఏ విధమైన అభివృద్ధి జరిగిందనేది ఇంతకుముందు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి మీటింగ్ జరిగింది, అతను వివరించడం జరిగినది. గడప గడపకు వెళ్తూ ఉంటే మహిళలు పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. బాబు నువ్వు గెలిచినావు, మెజార్టీ కోసం ప్రయత్నం చేయ అని అంటా ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని విశ్వసిస్తూ కోరుకుంటా ఉన్నారు. మరి ఒకసారి మీ యొక్క ఆశీర్వాదం కావాలని కోరుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.